హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే property Vijayawada 1 town Kaleshwaram market gold షాప్స్కి అన్నిటికీ దగ్గరగా ఉంటుందండి. రెండు షాపులు సేల్కి వచ్చినాయి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చిందండి. దీని టోటల్ SFT వచ్చేసి 300 అండి. ఒక్కొక్క షాప్కి 150 SFT వస్తుంది. 15 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ షాప్స్ రెంట్స్కి ఇచ్చుకుంటే ఒక్కొక్క షాప్కి 8,000 రెంట్స్ కూడా వస్తాయండి. ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మీరు రెంట్స్కి ఇచ్చుకుంటే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఇది మనకి 38 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ షాప్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.